లేరా? ఓకే. గోపిమూర్తి గారు, పేరు రవీంద్రబాబు గారిది వచ్చింది, ఆయన లేకపోతే గోపిమూర్తి గారు. రైట్.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష.
దయచేసి టైం మెయింటైన్ చేయండి.
టైం మాకు ఓకే అధ్యక్ష, స్పీడ్ స్పీడ్గానే చెప్తాను. బడ్జెట్కి సంబంధించి ముప్పై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. అయితే బడ్జెట్కి సంబంధించి మన వాస్తవ ఆర్థిక పరిస్థితికి దూరంగా ఉందనేది పీడిఎఫ్గా మా అభిప్రాయం అధ్యక్ష. కేటాయించినటువంటి కేటాయింపుల్లో ఏదైతే ఎలక్షన్కి ముందు ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా ఈ ప్రజల్లో ఒక భాగమే అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఉద్యోగులకి సంబంధించి రెండు వేల మూడు జూన్ నెలతో పదకొండవ పిఆర్సీ అయిపోయింది అధ్యక్ష. పన్నెండవ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలైతో అమలు చేయాలి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగుల యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి సందర్భంలోనే ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు వచ్చే ప్రభుత్వం మీద అనేక ఆశలు పెట్టుకుని వాళ్ళు వారందరూ కూడా ప్రభుత్వాన్ని అధికారంలోకి రావటానికి కూడా ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపాధ్యాయ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వేసే సందర్భంలో నా కడుపు నిండిపోయింది, నాకు వన్ సైడ్గా ఓట్లు వేశారని చెప్పారు. కానీ ఈ ఎనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్ర ఉద్యోగుల ఉపాధ్యాయుల కడుపు నిండిందో లేదో చూడలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అది పిఆర్సీ అయితేనేమి, పిఆర్సీ ఇవ్వాలా, ఐఆర్ ప్రకటించాలని చెప్పి గత ప్రభుత్వ కాలంలో ఐదు డిఎల్ పెండింగ్ పెట్టి అదే పిఆర్సీ అని చెప్పి రివర్స్ పిఆర్సీ ఇచ్చినటువంటి చరిత్రని చూసాం. కానీ అదే కొనసాగిస్తున్నట్టు కూడా కనబడుతూ ఉంది. డిఏలు పెండింగ్ ఉన్నటువంటి ఉంది. పోలీసులకి సంబంధించి కూడా టీఏలు ఇవ్వలేదు. సరెండర్ లీవులకి సంబంధించి నాలుగు పెండింగ్ ఉంటే ఒకటి ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. సరెండర్ లీవులు పెట్టుకుని నాకు నేనే ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో రెండు మూడు సంవత్సరాలు అయింది సరెండర్ లీవ్ పెట్టుకుని, ఇప్పటికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా సిపిఎస్కి సంబంధించి కూడా గత ప్రభుత్వం ప్రభుత్వం సిపిఎస్ని రద్దు చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆ సిపిఎస్ను అమలు చేయకపోగా సిపిఎస్ కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో అనేక నిర్బంధాలు దించినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చే కాలంలోనే యువకాలంలో మన విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానీ లేదా డిప్యూటీ సీఎం గారు కానీ సిపిఎస్కి సంబంధించి ఒక మెరుగైనటువంటి పథకాన్ని మేము తీసుకొస్తామని చెప్పారు. కానీ ఈ తొమ్మిది నెలల కాలంలో ఆ వైపు తీసుకురాలేదు. అయితే మన డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నటువంటి సందర్భంలో పైన రెండు వేల నాలుగుకి ముందు నోటిఫికే నోటిఫై అయినటువంటి ఉద్యోగులకి ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలని చెప్పి మెమో మెమో ఫిఫ్టీ సెవెన్ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. అటువంటి మెమోని ఇంప్లిమెంటేషన్ చేస్తే రెండు వేల మూడు డిఎస్సికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళకి పాత పెన్షన్ వర్తిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేసి మెగా డిఎస్సి చేస్తామని చెప్పి ఫస్ట్ సంతకం పెట్టారు. ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదు. మొన్న విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు మా మార్చి నెలాఖరికి నోటిఫికేషన్ వస్తుందని. దాంట్లోనే ఆర్ట్ క్రాఫ్ట్ పోస్టులు కూడా అనేక సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాయి, ఫిలప్ చేయట్లేదు. ఆ పోస్టులు కూడా డిఎస్సిలో ఫిలప్ చేసి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్లో కానీ లేదా యూనివర్సిటీల్లో దాదాపు ఐదు వేల ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఆ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ యాక్ట్లో భాగంగా ప్లస్ టూని తీసుకొచ్చారు. ఆ విధంగా తీసుకురావటం వల్ల జిల్లా పరిషత్ ఉపాధ్యాయులకి అది పీజీటీలు ప్రమోషన్ అవకాశం వచ్చింది. ఇప్పుడు ఉండిస్తారా తీసేస్తారని చెప్పి పత్రికల్లో వస్తున్నాయి. వాటిని యథాతథంగా కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. విద్యారంగానికి సంబంధించి పది పాయింట్ ఒకటి ఐదు సారీ ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు పాఠశాల విద్యారంగానికి కేటాయించారు అధ్యక్ష. గత గత బడ్జెట్లో అది పది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంటే ఈ బడ్జెట్లో అది nine point eight six పర్సెంటేజ్గా ఉంది అధ్యక్ష. అంటే అంకెల రూపంలో చూస్తే కొంచెం ఎక్కువగా కనపడుతున్నప్పటికీ కూడా పర్సెంటేజ్ రూపంలో ఇది తక్కువగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అటువంటి బడ్జెట్కి సంబంధించి ఏదైతే విద్యారంగానికి మన పాఠశాలలో విద్యారంగానికి అనుగుణంగా లేదనేది తక్కువ కేటాయించారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. DSC పేరు చెప్పి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఫిలప్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ కాలంలో నూట పదిహేడు జీవో వల్ల ఈ రాష్ట్రంలో దాదాపు అరవై వేల పోస్టులు ఖాళీగా ఉన్న పోస్టులు కానీ లేదా సర్ప్లస్ పోస్టులు కానీ రావటం జరిగింది. ఇప్పుడు వన్ వన్ సెవెన్ రద్దు చేస్తానన్నటువంటి ప్రభుత్వం ఈ రోజున మరలా వేరే రూపంలో కింద జరుగుతున్నట్టు విద్యాశాఖ మంత్రి గారు అటువంటి జరగదని చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజున ప్రాథమిక పాఠశాలలు మెర్జింగ్ చేయటం వల్ల చేసే ప్రయత్నాలు విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర స్థాయి విద్యాశాఖ అధికారుల కింద చేస్తా ఉన్నారు. ఆ విధంగా వేలాది పోస్టులు రద్దు అయిపోయే పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి అటువంటి విద్యా సంస్కరణని ఇమీడియట్ గా వాళ్ళు నిలుపుదల చేస్తేనే ఈ పోస్టులు ఫిలప్ చేయడానికి మరిన్ని పోస్టులు ఇవ్వడానికి కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా నాడు నేడు పేరు చెప్పి ఇప్పటికే ఎనభై నుంచి తొంభై శాతం పూర్తయినటువంటి బిల్డింగులు ఆ విధంగానే ఉండిపోయి ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కనుక కేటాయిస్తే అవి ఉపయోగంలోకి వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా పేజీ నెంబర్ పద్నాలుగులో బడ్జెట్ బుక్ లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ప్రస్తావన చేశారు అధ్యక్ష. ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించి ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు కానీ లేదా రెగ్యులర్ వార్డెన్ పోస్టులు కానీ కేర్ టేకర్ కానీ లేకపోవడం వల్ల అదనపు భారం ఉపాధ్యాయుల మీద పడి ఆ ఉపాధ్యాయులు పని భారం పడటం వల్ల బోధన సామర్థ్యం తగ్గటమే కాకుండా అంతేకాని వారికి పనిభారం కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేర్ టేకర్లు నియమించడానికి కానీ ఏఎన్ఎంలో అలాగే రెగ్యులర్ వార్డెన్లు కూడా నియమించాలని చెప్పి, అలాగే ఆ విద్యార్థులకి మెడికల్గా ఉపయోగపడాలని మెడికల్ ఫండ్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇది తెలియజేస్తున్నాను అధ్యక్ష. దాంతోపాటు ఏదైతే కాంట్రాక్ట్ పార్ట్ టైమ్స్ సిబ్బందికి సంబంధించి కూడా ఈ రోజున వాళ్ళకి సంబంధించి చాలా తక్కువ జీతాలతో మొన్న ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు దాదాపు నలభై రోజులు సమ్మె చేశారు. వాళ్ళ జీతాలు పదిహేను వేలు పన్నెండు వేలతో ఉన్నటువంటిది. అంటే పదిహేను వేలు పన్నెండు వేలతో వారి కుటుంబాలు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి అర్థం చేసుకోవాలా, ఈ బడ్జెట్లో కేటాయించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేగాని కాంట్రాక్ట్ లెక్చర్ సంబంధించి గత ప్రభుత్వం G O number one one four తీసుకొచ్చింది, కానీ రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి ఎలక్షన్ కోడ్ వల్ల అది నిలుపుదల చేయండి, వాళ్ళని రెగ్యులర్ చేయాలా. అంతేకాదు అధ్యక్ష, ఈ రోజున జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజీలో ఈ రోజున గెస్ట్ లెక్చరర్స్ పేరు చెప్పి తక్కువ జీతాలతో ఇరవై ఎనిమిది వేలు లేదా పద్దెనిమిది వేలు జీతాలతో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ కన్సల్టెంట్ పే ఈ బడ్జెట్లో కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని అధ్యక్ష. ఎయిడెడ్ కళాశాలలో ఎయిడెడ్ కాలేజీల్లో అన్ఎయిడెడ్ సిబ్బంది కూడా తక్కువ బడ్జెట్లకు సంబంధించి మేడం, అంటే టీచర్స్ యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా బడ్జెట్కి సంబంధించినవే అధ్యక్ష.
మేడం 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 అనురాధ గారు, అనురాధ గారు ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం
టీచర్స్ యొక్క జీతాలు, లెక్చర్స్ యొక్క జీతాలు కూడా బడ్జెట్ లో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. బడ్జెట్ బడ్జెట్ అనేది ఫ్రీ బోర్డ్, అది వాళ్ళకి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించిన మాట్లాడతారా ఏది మాట్లాడతారా అనేది వాళ్ళ విజ్ఞతకు వదిలే వదిలేయండి. వాళ్ళు చెప్పదలుచుకుంది చెప్తున్నారు. మరి ఏదైనా ఉంటే ప్రభుత్వం తరఫున మనం బడ్జెట్ స్పీచ్లో చెప్పండి.
అలాగే అధ్యక్ష అలాగే అధ్యక్ష అన్ఎయిడెడ్ అన్ఎయిడెడ్ ఎయిడెడ్ కాలేజీల్లో అన్ఎయిడెడ్ సిబ్బందికి చాలా తక్కువ జీతాలు ఉన్నాయి. వాళ్ళు రెగ్యులర్ దాదాపు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేశారు. వాళ్ళు రెగ్యులర్ చేసి వాళ్ళకి పూర్తి జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష.
గోపిమూర్తి గారు, గోపిమూర్తి గారు, నేను మీ స్పీచ్ని డిస్ప్యూట్ చేయడం కాదు కానీ కొంచెం బడ్జెట్ని కూడా టచ్ చేయండి.
ఎయిడెడ్ బడ్జెట్కి సంబంధించి పేజీ నెంబర్ పంతొమ్మిదిలో పేజీ నెంబర్ పంతొమ్మిదిలో గవర్నమెంట్ కాలేజీల్లో జూనియర్ కాలేజీల్లో ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రీస్టోర్ చేయడాన్ని పీడిఎఫ్గా మేము ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదే at the same time aided junior కాలేజీల్లో దాన్ని కొనసాగ దాన్ని కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి, అదేవిధంగా డిగ్రీ కాలేజీల్లో కూడా ఈ యొక్క మిడ్ డే మీల్ పథకాన్ని, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు పిల్లలు, ఆ డిగ్రీ కాలేజీలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే మరింత బాగుంటుందని చెప్పి ఏదైతే ఉన్నత విద్యకి సంబంధించి కూడా రెండు వేల ఐదు వందల ఆరు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే ఈ కేటాయింపులు దేనికి ఉపయోగపడతాయని చూస్తే చాలా చోట్ల కాలేజీలకు సంబంధించి భవనాలు లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దానికి సంబంధించి దేవరపల్లి, తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెంలో ఒక రేక్ షెడ్ లో నాలుగు రూములతో కాలేజీ జరుగుతూ ఉంది. అటువంటి దానికి బడ్జెట్ ని కేటాయిస్తే కనుక కాలేజీలో పిల్లలు చేరడానికి అవకాశం ఉంటుంది. కేవలం ఓన్లీ రేక్ షెడ్, ఎటువంటి దానికి సెక్యూరిటీ లేనిది. అలాగే ఏలూరు జిల్లా ఏలూరు కేంద్రంలో ఒక డిగ్రీ కాలేజీ ఉంది అధ్యక్ష. అది జూనియర్ కాలేజీ రేక్ షెడ్ లో నిర్వహిస్తా ఉన్నారో ఆ అక్కడ భవనాన్ని నిర్మించాలా? అదే మన డిప్యూటీ సీఎం గారి యొక్క కాన్స్టిట్యూషన్ పిఠాపురం కానిస్ కాలేజీకి వెళ్ళిన అధ్యక్ష, భవనాలు లేక ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా షిఫ్ట్ సిస్టంలో జరుగుతూ ఉంది. అక్కడ భవనాలు నిర్మిస్తా బడ్జెట్ లో మరింత పిల్లలకు ఉపయోగపడుతుంది. ఆ భవనం కూడా ఉంటుందా కూలిపోతుంది అనే పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఇది దానికి సంబంధించి అధ్యక్ష. ఇకపోతే అమరావతికి సంబంధించి కూడా దీంట్లో ప్రస్తావన చేశారు. అమరావతికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సహాయంతో వరల్డ్ బ్యాంక్ లేదా ఆసియా అభివృద్ధి బ్యాంకు హడ్కో నుంచి చేస్తానని చెప్పి తెచ్చుకొచ్చారు.